శ్రీమాత్రే నమః. పూజలో స్టీల్ పాత్రలు వాడుతున్నారా? శుభమా అశుభమా తెలుసుకోండి. చాలామంది ప్రతిరోజు పూజలు చేస్తారు. అయితే పూజ చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలని పాటించడం మాత్రమే కాక చేసేటప్పుడు ఎలాంటి పాత్రలను ఉపయోగించాలి, ఏ లోహంతో చేసిన పాత్రలు మంచివి అనేది కూడా తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, హిందూ మత గ్రంథాలలో దేవతామూర్తులను పూజించడానికి అనేక నియమాలు సూచించబడ్డాయి. నియమానుసారంగా దేవతలను పూజించడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక మతపరమైన ఆచారాలలో వివిధ పూజలలో ఉపయోగించే వస్తువుల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. భగవంతుని పూజించడానికి ఉపయోగించే పాత్రలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎంపిక చేసుకోవాలి. నిజంగా పూజలు చేసేటప్పుడు ఎటువంటి పాత్రలను ఉపయోగించాలి, ఎటువంటి మెటల్తో తయారు చేసిన పాత్రలను ఉపయోగిస్తే మంచిది అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. పూజలలో పొరపాటును కూడా ఇనుప వస్తువులను ఉపయోగించకూడదు. స్టీల్ పాత్రలను పూజలకు ఉపయోగిస్తే అది అశుభ సంకేతంగా చెప్తారు. పూజలో ఇత్తడి పాత్రలను, వెండి పాత్రలను, రాగి పాత్రలను ఉపయోగించడం శుభప్రదంగా చెప్తారు. వెండి చంద్రునితో సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి పూజలో వెండి పాత్రలను ఉపయోగించడం శ్రేయస్కరంగా చెప్తారు. ఇక వెండి పాత్రలను దేవుడి పూజలకు మాత్రమే కాదు, చనిపోయిన పూర్వీకులకు తర్పణం వదలటానికి కూడా ఉపయోగించవచ్చని చెప్తున్నారు. ఇక రాగి పాత్రలను దేవుళ్లను పూజించడానికి ఉపయోగించే అత్యంత పవిత్రమైనవిగా భావిస్తున్నారు. రాగి పాత్రలను కూడా మతపరమైన కార్యక్రమాల్లో ఉపయోగిస్తారు. పూజలో పొరపాటును కూడా ఉక్కు పాత్రలను వాడకూడదు. స్టీల్ పాత్రలు, ఇనుప పాత్రలు ఉపయోగించడం ఏమాత్రం మంచిది కాదు. రాగి మరియు వెండి, బంగారం, ఇత్తడి పాత్రలను ఉపయోగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంకా పంచలోహ పాత్రలను కూడా పూజలకు వాడుకోవచ్చు. కానీ పొరపాటును కూడా పూజలకు స్టీల్ పాత్రలు వాడకండి.